Hello guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? నేను కాకరకాయ పులుసు పెట్టానండి. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు చాలామంది ఉంటారు. అబ్బా కాకరకాయ పులుసా, అబ్బా మాకు నచ్చదు అనేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ కాకరకాయ ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నారంటే అస్సలు అంటే అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలి అని అంటారండి. అంత బాగుంటుంది మన ఈ కాకరకాయ పులుసు. చాలా చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ కంచ కాకరకాయతో చేస్తున్నానండి నేను. కంచ కాకరకాయతో పులుసు పెడుతున్నాను. కొంచెం కూడా చేదు ఉండదండి మనకి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. నేను ఇలా కాకరకాయల్ని హాఫ్ కేజీ కాకరకాయ క్లీన్ చేసేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, 4 పచ్చిమిర్చి, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వేరొక కడాయి పెట్టేసుకొని ఒక 4 స్పూన్స్ వేసుకోండి ఆయిల్, 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చి వేసేసుకొని ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది కాకరకాయ పులుసులో. ఇలా కరివేపాకు వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుంటున్నాము. ఇలా 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకొని ఇది కూడా మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇదంతా మనకి ఈ ఆయిల్లోనే చక్కగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము. మనం ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకున్నాను. ఇలా వేసేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకోండి. మీరు కంచ కాకరకాయే కాదండి, నార్మల్ కాకరకాయతో కూడా ఇలాగే చేసుకోండి. అస్సలు అంటే అస్సలు చేదు ఉండదండి, చాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇలా మనం కాకరకాయ ముక్కల్ని ఇలా వేసేసుకొని ఒక్క 5 నిమిషాలు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకునే ముందు మీరు సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ ఇప్పుడు మనం వేసేసుకుంటే ముక్క అనేది చప్పగా ఉండకుండా ఉంటుంది, మనకి తొందరగా మగ్గుతుంది అనమాట. అందుకే నేను టేస్ట్కి తగినంత సాల్ట్ ముందుగానే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాం. మళ్ళీ మీకు మూత తీసి చూపిస్తున్నాను. ఒక్కసారి అటు ఇటుగా మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుందామండి. ఇలా కలుపుకొని ఫ్లేమ్ అనేది కొంచెం స్లోగా పెట్టుకొని ఇది మగ్గించుకుంటే తొందరగా మగ్గుతుందనమాట. మన కాకరకాయ ముక్క కొంచెం సాఫ్ట్గా కొంచెం మగ్గితే సరిపోతుంది. ఆ తర్వాత మనం టేస్ట్కి తగినంత కారం వేసుకుందాం. మీ స్పైసీకి మీరు ఎంత తినగలుగుతారో అంత చూసుకొని కారం వేసుకోండి. కారం వేసుకొని కారాన్ని కూడా మనం వేసిన తర్వాత తొందరగా కలిపేయకూడదండి. కలపకుండా మనం ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇలా టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. మీరు ఎంత తినగలుగుతారో అంత చూసుకొని వేసుకోండి. మళ్ళీ నేను మూత పెట్టేసి కారాన్ని కూడా ఇలా మగ్గించానండి. కారం కూడా ఇలా మగ్గించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము చింతపండు గుజ్జు ముందుగా తీసి పెట్టేసుకున్నాం. మనం నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్నాం అని చెప్పాం కదా చింతపండుని.
చింతపండులోంచి గుజ్జంతా తీసి ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పులుసుని ఇందులో వేసేసుకున్నాను. ఇలా వేసేసి ఇంకా కొంచెం వాటర్ పట్టిద్ది మనకి, కొంచెం వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువగా వేసేసుకోవద్దు, చారులాగా వేసుకోకూడదండి. కొంచెం మనకి గ్రేవీ లాగా అంటే చిక్కగా ఉండాలన్నమాట. చింతపండు గుజ్జు కూడా కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం వాటర్ వేసేసి ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఒక్కసారి మీరు ఉప్పు కారం సరిపోయిందా లేదా ఈ టైంలో చూసేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని నేను మళ్ళీ తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి ముక్క అనేది చింతపండు గుజ్జులో చక్కగా ఉడుకుతుందండి. కాకరకాయ ముక్క మనకి చక్కగా ఇందులో ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం కూడా చేదు ఉండకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకరకాయ అంటేనే కొంచెం చేదు ఉండాలండి, చేదు ఉంటేనే బాగుంటుంది. కానీ చేదుని ఇష్టపడని వాళ్ళు ఉంటారనమాట, అంటే చేదు ఉంటే అస్సలు తినమనేవాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ధనియాల పొడి వేసుకున్నానండి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అంతే అండి, ఎంతో సింపుల్గా మన కాకరకాయ పులుసు రెడీ అయిపోతుంది. చూసారా, ఇది తింటూ ఉంటే మనకి చేపల పులుసుని ఇంకా మనం మర్చిపోతామన్నమాట, అంత బాగుంటుంది. చేపల పులుసుని కూడా మైమర్పిస్తుంది మన ఈ కాకరకాయ పులుసు. ముక్క ముక్క చాలా బాగుంటుంది, చాలా చాలా సూపర్గా ఉంటుంది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. నేను నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే యాడ్ చేయలేదు. మీకు రైస్లో వేసి చూపిస్తున్నాను చూడండి. నేను వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నాను, చాలా చాలా బాగుంటుందండి. ఇలా రైస్లోకి సూపర్గా ఉంటుంది. మనం అప్పటికప్పుడు త్వరగా చేసేసుకోవచ్చండి, జస్ట్ 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఈ కర్రీ, అంత బాగుంటుంది. నేను కలిపి చూపిస్తున్నాను చూడండి, కలర్ కానీ ముక్క కూడా చక్కగా కుక్ అయిందండి. ముక్క కూడా చాలా బాగుంటుంది. ఇలా తింటూ ఉంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీకు ఎప్పుడైనా నోరు బాగున్నప్పుడు ఇలా ఒక్కసారి చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Thank you.